కొప్పర్తి కథావాహిని శ్రోతలకు స్వాగతం. కథాభిమానులకు నమస్కారం. ఈ వారం మనం వినబోయే కథ తోడికోడలు. రచయిత్రి చంద్రలత. thodikodalu katha. తోచి తోచనమ్మ తోడికోడలు పుట్టింటికి వెళ్ళింది అంటారు. అదేమో కానీ మా తోడికోడలు మా పుట్టింట్లోనే మొదటిసారిగా నన్ను కలిసింది. అది కూడా సంపత్తో నా పెళ్లి విషయాలు మాట్లాడడానికి. నేను అప్పటికే అమెరికాలో కంప్యూటర్స్లో ఎంఎస్ పూర్తి చేశాను. ఉద్యోగంలో చేరడానికి ముందుగా నా చిరకాల సైబర్ స్నేహితుడు సంపత్తో వివాహం జరగడమే సబబని అందరితో పాటు మేము భావించడంతో ఆ వేసవిలో హైదరాబాద్కు వచ్చాను. సంపత్ డెట్రాయిట్లో జిఎం మోటార్స్లో పనిచేస్తున్నాడు. నేను వచ్చిన వారంలోనే అతను హైదరాబాద్ వచ్చాడు. ఇద్దరము ఒకరినొకరిని కలవడం అదే మొదటిసారి. మా కలయికతో మా రెండు కుటుంబాలు కలిసిపోయాయి. కొత్త చుట్టరికాలు, కొత్త బంధువులు. ఎందుకోగాని అందరిలోనూ సంపత్ వదిన శారద నన్ను ఎంతో ఆకట్టుకున్నది. శారద ఓ చిన్న పల్లెటూరు నుంచి హైదరాబాద్కు వచ్చింది. అది సంపత్ వాళ్ళ అన్న అనంతుని పెళ్ళాడాకే. వాళ్ళది రైతు కుటుంబం, పెద్దగా చదువులేవు. శారద డి ఫార్మసీ చేసింది. పెళ్ళై నగరానికి రాగానే ఒక పెద్ద ఫార్మస్యూటికల్ కంపెనీలో చిన్న ఉద్యోగానికి చేరింది. నిజానికి ఇవేవీ నన్ను ఆకర్షించలేదు. శారద నాకన్నా వయసులో 5-6 ఏళ్ళు పెద్దది, ఎత్తులో నాకన్నా 5-6 అంగుళాలు చిన్నది. ఈ విషయము నన్ను ఆకర్షించింది కానే కాదు. ఆమె కట్టు బొట్టు, మాట మన్నన అన్నీ మామూలుగానే ఉన్నాయి. అయితే నన్ను ఆకర్షించింది ఆమె కళ్ళలో కొట్టొచ్చినట్టు కనబడుతున్న ధీమా. ప్రపంచంలో నన్నెవరూ ఎదిరించలేరన్నంత ధీమా. ఆ ధీమాని ఒత్తి చూపుతో కొద్దిగా ఎత్తినట్లు కనుబొమ్మలు, నాకు తెలియని విషయం ఏదైనా ఉందా అన్నట్టు నిటారుగా పైకెత్తిన తల, ఆమె ధీమాకు పక్కతాళం వేస్తున్నట్టు చురుకైన చూపులు. ఆ చూపుల్లో నాకు అహంకారం కనిపించలేదు, అభిజాత్యము కనిపించలేదు. కానీ ఎందుకో ఆ చూపులు నన్ను వెంటాడుతూనే ఉన్నాయి, ఎటు వెళ్ళినా ఏం చేసినా. శారద నుంచి నేను ఆశించిన ప్రశంసను పొందలేకపోవడం వల్ల కలిగే భావనే బహుశా నన్ను ఇలా వెన్నాడుతోందేమో తెలియదు. ఏదేమైనా నాకు తెలియకుండానే ఆమెపై ఒక ప్రత్యేక ఆసక్తి ఏర్పడిపోయింది. సంపత్ అన్నయ్య అనంత్ ఫైనాన్స్ కంపెనీ పెట్టుకున్నాడు. శారదకి ఉద్యోగం. వాళ్లకు ఉన్న ఒక పిల్లవాడిని శారద పుట్టింట్లో వదిలొచ్చింది. మామయ్య పోవడంతో అత్తయ్య కూడా శారద వాళ్ళ దగ్గరే ఉంటోంది.
పెళ్లి పనులన్నింటిలోనూ పెళ్లి కొడుకు తరఫు పెద్ద ముత్తైదువ శారదే. అందువల్ల పెళ్లి పనులు అయ్యేలోగా అమ్మా నాన్నలకి శారద బాగా దగ్గరైంది. సంపత్తు నేను అమెరికా బయలుదేరుతూ ఉండగా శారద వీడ్కోలు చెప్పడానికి వచ్చింది. శారద వచ్చిన సమయంలో నేను సంపత్తు షాపింగ్కి వెళ్ళాం. అమ్మా నాన్నలతో శారద మాట్లాడుతూ ఉండగా నేను వచ్చాను. సంపత్ మరేదో పని ఉండడంతో ఇంటికి రాలేదు. వచ్చి రాగానే అప్పటికే కొనసాగుతున్న వాళ్ళ సంభాషణలో నేను తలదూర్చాను. ఏంటి నాన్న శారదని ఇబ్బంది పెట్టేస్తున్నారు? చెప్పాను కదా, నాకన్నా 5-6 అంగుళాలు చిన్నదైన శారదని అక్క అని పిలవాలి అని అనిపించలేదు. వాయువరుసలకేమో కానీ శారదకు ఏమీ చిన్నతనంగా లేదు. అదే ధీమా, అదే చూపు. ఏం లేదు చిత్ర, మీ బావగారు అనంతగారి వ్యాపారం గురించి. దానికంత చర్చ దేనికి నాన్న? చర్చించాల్సిందే. ఈ మధ్యన ఎక్కడ చూసినా పుట్టగొడుగుల్లా పుట్టుకొచ్చాయి చిట్ ఫండ్ కంపెనీలు. చాలామంది ఇబ్బందుల్లో పడుతున్నారు, అదే చెబుతున్నాను. ఊరుకో నాన్న, ఏదైనా శుభం కోరుకోవాలి కానీ. నేను అదే అంటున్నాను. అమ్మ నాకు వత్తాసు పలికింది. శారద చిరునవ్వుతో మమ్మల్నే చూస్తోంది. చిత్ర మాటలకేం గాని శారద, ఓ మాట అడుగుతా చెప్పు అన్నారు నాన్న. అడగండి అంకుల్, శారద నవ్వుతూనేనది. నాకు తెలిసి మీకు హైదరాబాద్లో పరిచయాలు కానీ పలుకుబళ్ళు కానీ వెన్నుదన్ను కానీ పెద్దగా ఏమీ లేవు. మరి డబ్బులు ఎలా రికవర్ చేస్తున్నారు? అది మీ వల్ల అయ్యే విషయం కాదే. శారద చివ్వున తలెత్తింది. బుస్సుమంటున్న నాగిని గుర్తొచ్చింది నాకు. అమ్మో ఎంత కోపం! అయినా అదంతా ముఖంలోనే. మాటలు మామూలుగానే ఉన్నాయి. పలుకుబడి ఉంటేనే అన్నీ సాధ్యమవుతాయి అంకుల్. నేను 2 ఏళ్ల నుంచి చిట్టీలు వేస్తున్నాం. ఎవరితోనూ నాకు ఇబ్బంది రాలేదు. అందరూ కడతారు. ఇక ముందు కట్టాల్సిందే. శారద గొంతులో గర్వం తొణికిసలాడింది. Very good. అంత విశ్వాసము దాని తగ్గ సామర్థ్యము మీకుంటే మంచిదే. కాకపోతే అనంత్ అంత మంచి ఉద్యోగం మానుకుని ఇలా చేయడం మంచిది కాదేమో. ఈ పాటికి ఆడిటర్గా తానే సొంతంగా ప్రాక్టీస్ పెట్టేవాడు కదా, పక్కదారి పట్టలేదా? ఆడిటర్గా ఎప్పటికీ సెటిల్ అయ్యేది అంకుల్. ఇప్పుడు చిట్టీ వేసిన ప్రతిసారి ఒక చిట్టీ మాకు మిగిలిపోతుంది. కొత్తగా 10 లక్షలు చిట్టు వేశాం. వచ్చే నెలలో 20 లక్షలు వేయబోతున్నాం. రెండు అయ్యేలోగా 30 లక్షలు మిగులుతాయి మాకు. శారద కళ్ళు మిలమిలా మెరిశాయి. అమ్మో, కొంపదీసి నాన్నని ఓ చిట్టీ కట్టమంది కదా. నేను అనుమానంతో కళ్లను చిట్లించాను. బతికించింది. నాన్ననేమీ అడగలేదు. అయితే నాన్న ఎందుకు అంతగా శారదను నిరుత్సాహపరచాలని ప్రయత్నిస్తున్నాడో నాకు అర్థం కాలేదు. అయినా ఎవరి పని వారిది. నాన్న ఎందుకు వాళ్ళ వ్యవహారాల్లో జోక్యం చేసుకోవడం, ఉచిత సలహాలు గుప్పించడం? నాన్న ఎప్పటికి మారతాడో. మీరన్నది నిజమే అంకుల్. ఒక్కోసారి చిట్టీ పాడుకున్న వారి దగ్గర నుంచి డబ్బు కట్టించడం గగనమైపోతుంది. కానీ చాలా చిట్టీలు మా ఆఫీస్ వాళ్లే వేస్తున్నారు. మా మేనేజర్ కూడా వేస్తాడు. అందుకే డబ్బు సులభంగానే రికవర్ అవుతుంది. మా ఆఫీస్లో చాలామంది మా ఫైనాన్స్ ద్వారానే బాగుపడ్డారు. శారద ఎంతో సంతోషంగా చెప్పింది.
Keep it up Sharada, నేను అభినందించాను మనస్సులోనే. పైకి చెప్పడానికి ధైర్యం చాలలేదు. శారద ముఖంలో విశ్వాసం మరొకరి నుంచి ప్రోత్సాహాన్ని ఆహ్వానించేలాగా లేదు. ఆ రోజే శారదని చివరిసారిగా కలిసింది. మేము అమెరికా వెళ్ళి ఎవరి ఉద్యోగాల్లో వాళ్ళని చేరిపోయాం. సంపత్తు నేను క్షణాల్ని కొలుచుకుంటూ నిమిషాల్ని తూకమేస్తూ మా రొటీన్లో పడిపోయాం. 6-7 నెలలు గడిచిపోయాయి. ఒకరోజు సమయం కాని సమయంలో నాన్న దగ్గర నుంచి ఫోన్. నేనెంతో ఆశ్చర్యపోయాను, భయపడ్డాను కూడా, ఏ ఉపద్రవం ముంచుకొచ్చిందో అని. ఎందుకంటే నాన్న ఒక వాచీకి అమెరికా టైం సెట్ చేసి ఉంటాడు, వేళ కాని వేళ మమ్మల్ని నిద్రలేపి ఇబ్బంది పెట్టకూడదని. మేమేమీ భారతీయ సమయాన్ని పాటించం. తరచూ వాళ్ళని అర్ధరాత్రి అపరాత్రి నిద్రలేపి పలకరిస్తూనే ఉంటాం. అది వేరే విషయం. ఎటూ కాని సమయంలో అర్ధరాత్రి 2:30 గంటలకి నాన్న ఫోన్ చేయడంలో చాలా భయపడిపోయాను. ఆ భయంతోనే ఒక చేత్తో ఫోన్ పట్టుకుని మరో చేత్తో గాఢ నిద్రలో ఉన్న సంపత్ని గబగబా తట్టి లేపేశాను. సంపత్తు ఓ మూలు మూలిగి మళ్ళీ ముసుగేశాడు. ఏంటి నాన్న విషయం? నేను భయం భయంగా అడిగాను. కంగారు పడకు నాన్న నెమ్మదిగా అన్నా కూడా ఆ గొంతు మామూలుగా లేదు. ఆందోళనని గంభీరం కింద అణిచిపెట్టినట్టుగా ఉన్నది. శారదా ఇక్కడే ఉంది. ఓ, నేను తేలిగ్గా గాలి వదిలాను. కంగారు పెట్టేసావుగా నాన్న, శారదగా వచ్చింది. మేం తరచూ మాట్లాడుతూనే ఉంటాం కదా. ఏమైనా విశేషాలున్నాయా ఏంటి? అత్తయ్య ఆరోగ్యం ఉంది, బాగుంది కదా? బాగుంది, కానీ అనంత్ కనిపించడం లేదు. వాట్? నాకు తెలియకుండానే నేను హైదరాబాద్కి వినిపించేంత గట్టిగా అరిచాను. సంపత్కి నిద్రమత్తు వదలడమే కాదు, మంచం మీద నుంచి ఎగిరి నా పక్కన వచ్చి పడ్డాడు. హాయ్ చిత్ర, ఏమిటి విషయం? నేను మౌనంగా ఫోన్ సంపత్ చేతిలో పెట్టబోయాను. చిత్ర, ఫోన్లో నాన్న గొంతు పక్కనున్న సంపత్ గొంతు కన్నా గట్టిగా వినిపించింది. ఆ నాన్న, నాకెలా స్పందించాలో తెలియడం లేదు. సంపత్ని కంగారు పెట్టకు, విషయమంతా విని నిదానంగా చెప్పు. అనంత్ ఎక్కడికి వెళ్ళాడో తెలియడం లేదు. ఇవాల్టికి 2 వారాలు. శారద నా దగ్గరికి ఇప్పుడే వచ్చింది. నీకు తెలుసు కదా అనంత్ వ్యాపారం. చిట్టీలు కట్టిన వాళ్ళంతా శారదని నిలేస్తున్నారట. నాన్న చెప్తూనే ఉన్నారు. నా కళ్ళ ముందు శారద రూపం మెదులుతోంది. నాకేం అన్నట్లు ఆమె కళ్ళు, ధీమాగా ఉన్న ఆమె చూపులు. నేనేం సమాధానం చెప్పానో నాకే తెలియదు. నాన్న, తనకి ఎలాగైనా సహాయం చేయి. నువ్వు ప్రత్యేకంగా చెప్పాలా చిత్ర? నాన్న ఫోన్ పెట్టేశారు. నేను సంపత్తో విషయమంతా నెమ్మదిగా వివరించాను. సంపత్ హడావిడి పడుతూ అనంత్ స్నేహితులకి బంధువులకి ఫోన్లు చేశాడు. అనంత్ ఎక్కడికి వెళ్ళి ఉండవచ్చునో సమాచారం ఎవరూ ఇవ్వలేకపోయారు. నాన్నతో మాట్లాడాడు సంపత్. నాన్న లాయర్తో ఆడిటర్తో మాట్లాడాడు. నెలలు గడిచాయి. మాకు సెలవు దొరికి దొరకడంతోనే హైదరాబాద్కి బయలుదేరాం. సంపత్ నేరుగా శారదా వాళ్ళింటికి వెళ్ళాడు. నేను అమ్మానాన్నల దగ్గరికి వెళ్ళాను. శారద ఏ స్థితిలో తమ దగ్గరకు వచ్చింది చెప్పారు నాన్న.
అనంత్ అదృశ్యమైన సంగతి ఎలా తెలిసిందో ఏమో కానీ అతను కనిపించకుండా పోయాడని శారద గ్రహించకముందే ఈ చిట్టీలు కట్టిన వాళ్ళంతా పసిగట్టేశారు. చెమటోడ్చి దాచిన డబ్బు అనంత్ దగ్గర గుమ్మరించారే. మరి వాళ్ళ కడుపు రగిలిపోదు? ఏం చేశారు నాన్న? చేయాల్సిందంతా చేశారు. అనంత్ వెళ్ళిన మూడో రోజు అనుకుంటాను, శారద ఆఫీస్ నుంచి వచ్చి ఇంట్లోకి వెళ్ళిందో లేదో అందరూ వాళ్ళ ఇంటిని చుట్టుముట్టారు. శారద ఇంట్లో ఒక్కతే ఉంది. ఆ సమయంలో మీ అత్తయ్య లేదు. ఆవిడ మీ చిన్నత్తగారింటికి వెళ్ళింది. పాపం శారద వెనుక గుమ్మం తలుపు తీసుకుని కాంపౌండ్ వాళ్ళు దూకి ఆ వీధిలో ఉన్న మున్సిపల్ పార్కులో మూల నక్కింది. వచ్చిన వాళ్ళు అరిచి అరిచి ఇంటి మీద రాళ్లు విసిరారు. అనంతిని శారదని బండబూతులు తిట్టారు. ఇంటి తలుపులు పగలగొట్టి చేతికందిన తలా ఒకటి పట్టుకుపోయారు. వీధి వీధంతా రచ్చల రావిడి చేసిపోయారు. శారద ఎంత ధీమాగా ఉండేది. నాతో చెప్తూ ఉంటే నాకే ఏడుపాగలేదు. నాన్న గొంతు వృద్ధమైంది. ఇలా జరిగి ఉండవచ్చునన్న ఊహ కూడా నాకు రాలేదు. నేను నిర్ఘాంతపోయాను. నేనైతే శారద ఏ అఘాయిత్యమో చేసుకుంటుందని భయపడ్డాను. అమ్మ బాధగా నిట్టూర్చింది. ఇంత జరిగినా శారద మాకు చెప్పిందనుకున్నావా? ఎవరో మాట వరుస కంటే నేను అమ్మ విషయం తెలుసుకుని వెళ్ళాం. అభిమానం గల పిల్ల, ఏనాడన్నా మాట పడి ఎరుగునా? పాపం ఎంత మొహమాట పడింది మాతో విషయం చెప్పడానికి. ఏదో సామెత చెప్పినట్టు మొగుడు మొట్టినందుకు కాక thodikodalu నవ్వినందుకు ఏడ్చిందిట వెనకటికి ఎవరో. చిత్ర, శారద వ్యవహారంలో నువ్వు కాస్త జాగ్రత్తగా ఉండాలమ్మా. మధ్యలో నువ్వోటి. శారదను చూసి నవ్వేట్టుందా ఇప్పుడు పరిస్థితి? అమ్మ మాటలకు అడ్డొచ్చాడు నాన్న. నాన్న, ఇంతకీ శారద మన ఇంటికి ఎలా వచ్చింది? అదిగో మీ అమ్మే రోజు వెళ్ళి కబుర్లు చెప్పేది. అయినా మన ఇంటికి రావాలని శారద ఎందుకు అనుకుంటుంది? ఆ చిట్టీలు కట్టిన వాళ్ళలో ఎవరో పోలీస్ కేసు పెట్టారు. మరొకడు ఏకంగా గుండాల్ని పంపించాడు. బాప్రే, నా గుండె జారిపోయింది. ఒకరోజు ఆ రౌడీ విధవ అర్ధరాత్రి ఇంటి మీదకొచ్చి పచ్చిగా ప్రవర్తిస్తుంటే వెనక గుమ్మం నుంచి పారిపోయి వచ్చి ఒక ఎస్టీడీ బూత్ నుంచి ఫోన్ చేసింది. నేను అమ్మ వెళ్ళి తీసుకొచ్చాం. మేము వెళ్ళేసరికి తల మీదుగా ముసుగేసుకుని బూత్ వెనకాల నక్కి నక్కి కూర్చునున్నది. నాన్న మౌనం వహించాడు. శారదను అలా చూసేసరికి నా కడుపు తరుక్కుపోయిందనుకో. ఎవరికన్న బిడ్డైతేనే, కానీ ఈ కర్మ పగవాడికి కూడా వద్దు తల్లి, వద్దు. అయినా ఆ శారద కన్నవాళ్లు ఎంతటి కర్కసులో చిత్ర. విషయం తెలిసాక శారదకు సహాయం చేయకపోగా శారద కొడుకును తెచ్చి ఇంట్లో పడేసి చక్కపోయారు. ఆడపిల్లలు పుట్టింటి మీద పుట్టెడు ఆశలు పెట్టుకుంటారు కదా, దుర్మార్గులు అది లేకుండా చేశారు. అమ్మ కొంగుతో కళ్ళు తుడుచుకుంది. నాకు దుఃఖం ఆగలేదు. నాకు తెలియకుండానే నా కళ్ళు తడిగట్టాయి. వాళ్ళనని ఏం లాభంలే చిత్ర. బంధువులందరితోనూ చిట్టీలు కట్టించారు. వాళ్ళొచ్చి వీళ్ళింటి మీద పడ్డారు. మరి వాళ్ళింట్లో శారదను ఎలా ఉంచుకుంటారు? పల్లెల్లో పట్టుదలలు పరువు ప్రతిష్టలు ఎక్కువ కదా.
అదేమిటి నాన్న నువ్వు కూడా? నిజం చిత్ర, నిజం చేదుగానే ఉంటుంది మరి. ఎన్ని సమస్యలున్నా కన్నవాళ్ళు ఇలా సహాయ నిరాకరణ చేయడం నాకైతే మనసొప్పలేదు అమ్మలాగానే. అమ్మా, మరి మా అత్తయ్య ఆవిడేమన్నారు? ఏ మాటకు ఆ మాటే చెప్పుకోవాలి. ఆవిడే శారదకి అండగా నిలబడింది. అది ఎప్పుడు? నేను మీ నాన్న మీ చిన్నత్తగారింటికి వెళ్ళి చెడామడా కడిగేశాక. ఏమైనా అనుకో, నా మనసు ఆగింది కాదు. మన ఇంటికి వచ్చి ఉండడానికి శారద ససేమిరా ఒప్పుకోలేదు. ఎంత బతిమలాడానని. వయసులో ఉన్న పిల్ల, ఆమెకి తోడు పసిపిల్లవాడు, అటు పోలీసులు ఇటు రౌడీలు, ఎటుపోయినా ఖాతాదారులు. ఆ పెద్దావిడికి ఆ మాత్రం బుద్ధి జ్ఞానం ఉండక్కర్లా. నేను ఆ నాలుగు మాటలు కడిగేశాక ఏమనుకుందో ఏమో శారద దగ్గరకు వచ్చేసింది. అమ్మ ముఖంలో వియంకురాలి మీద సాధించిన విజయం ఒక క్షణం తళుక్కుమని మాయమైంది. నాన్న నిట్టూర్చి గంభీరంగా అన్నాడు, చిత్ర, నిజంగా శారద స్థానం ఊహించుకుంటే ఎంత బాధగా ఉందో తెలుసా? ఆమె బంధువులు, స్నేహితులు, ఇరుగు పొరుగు, సహోద్యోగులు అందరికీ ఒక పూటలో విరోధి అయిపోయింది. ఎందుకు? ఆ దగుల్బాజీ వెధవ చేతగానితనానికి. చేయని నేరానికి ఎంత శిక్షను అనుభవించిందో చూడు. పాపం ఎన్ని అవమానాల్ని భరించిందో, ఎంత క్షోభను అనుభవించిందో. అభిమానవంతురాలు, నోరు విప్పిందే కాదు. అందరం చాలాసేపు మౌనంగా ఉండిపోయాం, మాటలే కరువైనట్టు. కొద్దిసేపటికి నేనే అన్నాను, పోనీలే నాన్న, మీరు తనకు సహాయపడ్డారు కదా. ఏం సహాయం చిత్ర? తెలిసిన స్నేహితులున్నారు కాబట్టి లీగల్ ప్రొటెక్షన్ ఇప్పించాను. అరెస్టులు గట్రా జరగకుండా స్టేలు తీసుకురాగలిగాను. ఆడిటర్తో లెక్కలు వేయించాను. కానీ ఆమెకు జరిగిన నష్టాన్ని, ఆమె మనసుకు కలిగిన నష్టాన్ని ఎలా తొలగించగలను చెప్పు? ఎందరం ప్రయత్నించినా ఏమీ చేయలేం. నాన్న భారంగా అన్నాడు. డబ్బు కూడా మనం సర్దేంత ఉందా చెప్పు? 30-40 లక్షలు. నా కళ్ల ముందు ధీమాగా చూస్తున్న శారద కళ్ళే కదలాడుతున్నాయి. నా మనసంతా వికలమైంది. నాన్న మాటలు నా గుండె లోతుల్ని కెలికాయి. మీది మరీ విచిత్రం. మనిషికి మాట సాయం అన్నారు. మన చేతనైంత చేస్తాం అంతేకాని అంటూ అమ్మ పెదవి విరిచింది. చిత్ర, మీ నాన్న మరీ లోతుగా ఆలోచిస్తారమ్మాయి. అదేమి చిత్రమో, మెల్లగా నా మనసులో మరో ఆలోచన మొదలైంది. అమ్మన్నట్టు మాట సహాయం ఎంతైనా చేయొచ్చు, ధన సహాయం చేయడానికి ఓ హద్దు పద్దు ఉండక్కర్లేదా? అది ఈ కాలంలో. ఇక్కడి నుంచి చూస్తే అమెరికా అద్భుతంగానూ ఆడంబరంగానూ కనిపిస్తుంది. అక్కడ సామాన్య జీవితం గడపడానికి మేము రెక్కలు ముక్కలు చేసుకుంటున్నాం. ఒక్కో డాలరు సంపాదించడం అంత సులభమేమీ కాదు. అమెరికా అవకాశాల దేశం అంటారు. అందిన అవకాశాన్ని సఫలం చేసుకోగలిగిన వాడే అందలం ఎక్కుతాడు, లేకపోతే అడుసులోనే. నేను సంపత్ ఇప్పుడిప్పుడే మంచి అవకాశాలు చేజిక్కించుకుంటున్నాం. బంగారు భవిష్యత్తు ఊరిస్తోంది. ఇప్పుడు ఈ శారద ఊబిలో చిక్కుకుని మమ్మల్ని మేము కుంచుకుపోవడం లేదు కదా.
సంపత్ గబుక్కున శారదకు ధన సహాయం చేస్తానని వాగ్దానం చేసేస్తాడేమో. ఈ మధ్యనే అప్పు చేసుకున్న కారు, కొందామనుకుంటున్న అపార్ట్మెంటు నా కళ్ల ముందు మెదిలాయి. మరి మా భవిష్యత్ ఏమిటి? నాలో సన్నగా మెదిలిన ఆలోచన మెల్లగా విస్తరించి మెదడంతా ఊడలు దింపుకుంటోంది. ఎలా చేయడం, ఏం చేయడం? సంపత్ని ఏదో ఆవేశం కమ్మేసింది. అన్న చేసిన తప్పుని తన తలకి రుద్దుకుంటున్నాడు. Sampath, Sampath, my dear Sampath, మన గురించి ఆలోచించు మహానుభావ. ఎందుకోగాని నా ఆలోచనలు మాటల రూపం దాల్చడానికి, నా నోటిలోంచి బయటకు పడ్డానికి వెనకాడుతున్నాయి. నా మనసు మొద్దుబారిపోయింది. నా నాలుక మొద్దుబారిపోయింది. శారద పట్ల సానుభూతి, సంపత్ సహాయాల పట్ల అనుమానం, ఈ రెండూ కలిగించిన మిశ్రమ సందిగ్ధతతో ఏర్పడిన అనిశ్చిత స్థితిలో నేను శారదను కలిశాను. శారదను చూడగానే నేను కదిలిపోయాను. ఏది తల్లి నిరుడు చూసిన ఆ శారద? నా నోట మాట రాలేదు. శారద ముఖంలో నెత్తురు చుక్కలేనట్లు పాలిపోయి ఉన్నది. మనిషి కుంచించుకుపోయి పిట్టలా ముడుచుకుపోయి ఉంది. సంపత్ని గాని నన్ను గాని కళ్ళెత్తి చూడటం లేదు. మాతో పెదవిప్పి మాట్లాడటం లేదు. అత్తయ్య సంపత్కు అన్ని విషయాలు చెబుతూ ఉన్నది. అనంతును అతని వ్యాపారాలను శారద ప్రోత్సహించడం ఆవిడికి మొదటి నుంచి ఇష్టం లేదు. అలాగని చెప్పా పెట్టకుండా మాయమైన కొడుకుని వెనకేసుకురావడానికి ఆవిడికి మనసు ఒప్పడం లేదు. అనంత విషయాలు ఇంకా ఎన్నో శారదకి తెలుసునని ఆవిడ నమ్మకం. శారద నోరు విప్పితే చాలునని ఆవిడ సంపత్ దగ్గర ఎంతో బాధపడింది. శారద పిల్లవాడు, చిన్ను 4 ఏళ్లవాడు. మేం తెచ్చిన అమెరికా చాక్లెట్లు చప్పరిస్తూ మేం తెచ్చిన బొమ్మలతో ఆనందంగా ఆడుకుంటున్నాడు, ప్రపంచంతో సంబంధం లేకుండా. కొత్త కోడలనైన నాకు శారదతో ఎంత చనువు తీసుకోవాలో అర్థం కావడం లేదు. అత్తయ్య మాటలతో ఎంతవరకు ఏకీభవించవచ్చునో అర్థం కావడం లేదు. ఎవరినీ సమర్థించలేని అసమర్థత నన్ను గందరగోళంలో పడేసింది. సంపత్ కూడా ఆశ్చర్యంగా ప్రవర్తిస్తున్నాడు. అసహనం, విసుగు, కోపం. సంపత్ కూడా నాలాంటి స్థితిలోనే ఉన్నాడని నా నమ్మకం. చివరికి మా మౌనాల డొల్లను ఛేదించాల్సిన రోజు వచ్చింది. మేము అమెరికాకు తిరిగి వెళ్లే రోజు వచ్చేసింది. సంపత్తు నేను శారదతో ఒంటరిగా మాట్లాడడానికి సమావేశమయ్యాం. శారద వంక చూస్తూ నేను చాలా చిన్నతనంగా భావించసాగాను. బహుశా శారద నన్ను ఇంకా పరాయి వ్యక్తిగానే భావిస్తోందేమో. ఎంతైనా తోడికోడల్ని, అమ్మన్నట్టు శారద నా ముందు మాట్లాడడానికి అభిమానపడచ్చు కదా. సంపత్తో మనసు విప్పి మాట్లాడుతుందేమో. అనంత ఆచూకీ తెలియకుండా మేము అమెరికా వెళ్ళిపోవడం అనేది మా ఇద్దరికీ బోలెడంత ఒత్తిడిగా, ఆందోళనగా ఉంది. నేను సంపత్ని దుఃఖంలో చూడలేను. నేను లేచి మెల్లగా గది బయటికి వెళ్ళబోయాను. శారద చటుక్కున నా చేయి పట్టుకుని ఆపింది. నేను ఆమె ముఖంలోకి సూటిగా చూశాను. దిగులుతో శారద శరీరం చిక్కి శల్యమైనా ఆమె కళ్ళల్లో అదే ధీమా, అదే మెరుపు.
నేను మంత్రముగ్ధురాలాగా మౌనంగా శారద ఎదురుగా కూర్చుండిపోయాను. సంపత్ ఎంతో ఆవేశంగా ఎంతోసేపు శారదను మాట్లాడించాలని చూశాడు. శారద వంచిన తల ఎత్తనే లేదు. నా పరిస్థితి అడకత్తెరలో పోకచెక్కలాగా ఉన్నది. వదిన, ఆఖరి మాటగా సంపత్ అన్నాడు. తన పరిస్థితి ఏమిటో చిట్టీలు కట్టిన వాళ్ళకి వివరించి వాయిదాల మీద వాళ్ళ డబ్బు వాళ్ళకి తిరిగి చెల్లిస్తే పోయేది. అనంత్ ఇలా ఎందుకు చేశాడో నాకు అర్థం కావడం లేదు. ఏదేమైనా అనంత్ చేసింది బాధ్యతారాహిత్యమే, అసమర్థతే. మిమ్మల్ని, చిన్నూని, అమ్మని ఇలా నడివీధిలో నిలబెట్టిపోవడం క్షమించరాని నేరం. సంపత్ దవడా బిగుసుకుంది. తన్ని తాను సంభాళించుకుని అన్నాడు. నెలల తరబడి ఇలా కనిపించకుండా పోవడం. సంపత్ గొంతు పెగల్లేదు. తనను తాను కూడదీసుకున్నట్లు సంపత్ ముఖ కవళికలు చెబుతున్నాయి. చాలాసేపు సంపత్ మౌనంగానే ఉండిపోయాడు. అనంత్ చేసిన అప్పులు, చిట్టీలు వేసిన వారి అకౌంట్లు అన్నీ లెక్కలేశాం. నేను, మామయ్య 30-40 లక్షలకు పైగా ఉన్నాయి. నా దగ్గర ఇప్పుడంతా డబ్బు లేదు. అందరితో మాట్లాడాను. వాయిదాలపై తీరుస్తాను. పోతే అని ఆగాడు. శారద వంచిన తల వంచినట్లుగానే ఉన్నది. నా గుండె గొంతులో కొట్టుకున్నది. సంపత్ అనుకున్నంత పని చేశాడు. సంపత్తో విభేదించలేనంతగా కట్టిపడేస్తోంది నా ఎదురుగా కూర్చున్న శారద దైన్యం. చిన్ను చదువు సంధ్యల ఖర్చు నేను భరిస్తాను. అయితే వదినా, మీరు చేయవలసిన వాగ్దానాన్ని చేసేసి ఇప్పుడు సంపత్ ఏ విషయం చెప్పడానికి అంత సందేహిస్తున్నాడో నాకు అర్థం కాలేదు. అతని ధోరణి మాటలు వెతుక్కుంటున్నట్లుగా ఉన్నది. వదినా, మీరు విడాకులు తీసుకోండి. ఇలాంటి వ్యక్తితో జీవితం అర్థం లేదు. సంపత్ ఆ నాలుగు ముక్కలు గబగబా అనేశాడు. శారద విషయం ఏమో కానీ నేను నిర్ఘాంతపోయాను. సంపత్ పాశ్చాత్య ధోరణిలో కొట్టుకుపోతున్నాడా? శారద రియాక్షన్ ఎలా ఉంటుందోనని ఆత్రంగా ఆమె వంక చూశాను. శారద ముఖంలో ఏ భావమూ లేదు. ఏ భావమూ లేనితనమే చాలా భయపెడుతోంది. మా ముగ్గురి మధ్య నిశ్శబ్దం భయంకరంగా తాండవిస్తోంది. క్షణాలు భారంగా వేళ్లాడుతున్నాయి. చివరికి శారద నోరు విప్పింది. సంపత్, మనిషే మాయమైనప్పుడు ఎవరికేమంటావు విడాకులు? ఆ ఒక్క మాట అనేసి శారద చివులు లేచి వెళ్ళిపోయింది. సంపత్ తప్పేమైనా అన్నానా అన్నట్టు నా వంక చూశాడు. సంపత్ నోట్లోంచి ఆ మాటలు రావడంతో ఇంకా ఆశ్చర్యంలోంచి తేరుకొని నేను అతన్ని సమర్థిస్తూ తలాడించాను. అయినా మనసులో ఉన్న ఆలోచనని మనసులోనే ఉంచుకోవాలి, ముఖాన అనేసేయడమేనా? శారద కోపం వచ్చిందేమో. నేను శారద వెనకే నడిచాను. శారద కిటికీ ఊచలను పట్టుకుని చీకట్లోకి దీక్షగా చూస్తోంది. శారద, మరోలా అనుకోకు. సంపత్ ఉద్దేశం ఏమిటంటే. చిత్ర, సంపత్ అన్నదాంట్లో తప్పేమీ లేదు.
శారద ఇంకా చీకట్లోకే చూస్తోంది. ఒక్కొక్క మాట నెమ్మదిగా మంచు కన్నా చల్లగా అంటోంది. అనంత్ అన్నమాటే నాకు అదృశ్యమైనప్పుడు ఇక ఈ విడాకులు. నేను శారదని ఓదార్చుతున్నట్లుగా భుజం మీద చేవేశాను. శారద ముఖంలో నవ్వు మెదిలింది. నా చేతిని మెల్లగా తట్టింది స్నేహపూర్వకంగా. శారద నవ్వు మెల్లమెల్లగా పెద్దదైంది. కొద్దిసేపట్లో శారద విరగబడి నవ్వుతోంది. నాకు ఎలా స్పందించాలో తెలియడం లేదు. బిత్తరపోయి వెనక్కి జరిగి నిలుచున్నాను. శారద నవ్వు ఆపింది. గంభీరంగా అన్నది, చిత్ర, నేను నీ అంత చదువుకోలేదు, నీకు ఉన్నంత ప్రపంచ జ్ఞానం లేదు. నేను చూసిన ప్రపంచమంతా నా భర్త చూపించిందే. అతను అరచేతిలో స్వర్గం చూపిస్తే సంబరపడ్డాను. వచ్చిన జీతాలతో ఆనందంగా గౌరవంగా బతుకుతున్నాం. ఏం మాయ మమ్మల్ని కమ్మిందో కానీ ఈ మాయదారి చిట్టీల ప్రపంచంలో చిక్కుకుపోయాం. చెప్పాను కదా, అనంత్ ఏది చెబితే అది నాకు వేదవాక్కు. అతను నేర్పిన పలుకులను చిలకలాగా వల్లించాను. నా వాళ్ళందరూ ఖాతాదారులైపోయారు. అప్పుడు నాకు దాంట్లో తప్పేమీ కనిపించలేదు. శారద కాసేపు మౌనం వహించింది. నేను ఆమె ఏం చెప్తుందో అని చెవులు అప్పచెప్పాను. భరోసా, నా భర్త మీద భరోసా. పిచ్చిదాన్ని, ఆ భరోసాని నా భర్తే భళ్ళున బద్దలు కొడతాడని నేను కలలో అయినా ఊహించలేదు. శారద బద్దలైంది. నేను విధవనైనా బోలెడంత సానుభూతి దక్కేది. కానీ ఇప్పుడు అంటూ శారద వెక్కి వెక్కి ఏడవడం మొదలుపెట్టింది. శారదను ఓదార్చడానికి నాకు ధైర్యం చాలేదు. శారద కొద్దిసేపటికి తానే తేరుకున్నది. శారద మళ్ళీ మాట్లాడుతోంది, ఏదో ఇంద్రజాలం ఆమెను మాట్లాడిస్తున్నట్లుగా. నా ఇంటి వెనుక గోడ దూకి పారిపోవాల్సి వచ్చినప్పుడు, నా ఇంటి ఎదురు మున్సిపల్ పార్కులో మూలం నక్కి రాత్రంతా గడపాల్సి వచ్చినప్పుడు ఇంతకన్నా ఎక్కువే ఏడ్చాను చిత్ర. నాతో ఉద్యోగం చేసేవాడే, నా వైపు ఏనాడు కన్నెత్తి చూడనివాడే నన్ను ఉంచుకుంటాను రమ్మని వేధిస్తున్నప్పుడు ఇంతకన్నా ఎక్కువే ఏడ్చాను. మొగుడి ఆచూకీ పెళ్ళానికి తెలియకుండా ఎలా ఉంటుంది అని పోలీసులు కుళ్ళబొడిచి ఆరాలు తీసినప్పుడు కుళ్ళి కుళ్ళి ఏడ్చాను. అమ్మా, నాన్న, బంధువులు, స్నేహితులు అందరూ నన్ను ఒక దోషిలా నిలబెట్టినప్పుడు కుమిలి కుమిలి ఏడ్చాను చిత్ర. పొట్టకూటి కోసం ఉన్న ఉద్యోగం వదులుకోలేక, అవహేళనల మధ్య అవమానాల మధ్య ఉద్యోగం చేయలేక క్షణం క్షణం ఏడుస్తూనే ఉన్నాను చిత్ర. శారద నా వైపు సూటిగా చూసింది. ఆ తడికళ్ళు ఎప్పట్లాగే ధీమాగా తళతళలాడుతున్నాయి. కానీ చిత్ర, నా ఏడుపులో నా కల్మషాలన్నీ కరిగిపోయాయి. నేను మల్లెపందిరి అనుకున్న నా జీవితం సాలెగూడులాగా కరిగిపోయింది. నావి కాని నా నమ్మకాలన్నీ, నా విశ్వాసాలన్నీ సమూలంగా కరిగిపోయాయి. నేనేమిటో నాకు తెలిసింది. ఇక నాకు ఎవరి వెన్నుదన్ను అవసరం లేదు. జరిగిందంతా ఆ పాపంలో పాలు పంచుకున్న దానికి చేసుకున్న ప్రాయశ్చిత్తం అనుకుంటాను.
నేను శారద చెప్పింది వింటున్నాను. ఈరోజు సంపత్ నాకు సహాయం చేయడానికి వచ్చాడు, సంతోషమే. కానీ అన్న చేసిన పనికి అవమానపడుతున్న ఆవేశం తప్ప నాకు మరొకటి కనిపించడం లేదు. రేపు మీరు తిరిగి అమెరికా వెళ్ళిపోతారు. మీ జీవితం మీకుంది, మీ అవసరాలు మీకుంటాయి, మీ ఆలోచనలు మీకుంటాయి. మా కష్టాలు తీర్చడానికి మీ భవిష్యత్తును కాలదని మీరు అష్టకష్టాలు పడడం నాకు ఇష్టం లేదు. ఈ రోజంటే మీరిద్దరూ, రేపటిపాటికి మీరు మీ పిల్లలు. చిత్ర, నేనే నీ స్థానంలో ఉంటే నా అవసరాలని కాదని నీకు సహాయం చేస్తానా? వద్దు, దేనికైనా హద్దుంటుంది చిత్ర. మీరు నాకు ఎలాంటి డబ్బు పంపించద్దు. శారద ముందు నేను మరుగుజ్జునైపోయాను. ఏమనాలో నోటమాట రాలేదు. నాలో మెదిలినవి ఆమెకి తెలిసినట్లు ఎలా మాట్లాడుతోంది? నేను సిగ్గుతో చితికిపోయాను. శారద కళ్ళలోకి చూసే ధైర్యం ఇక నాకు లేదు, లేనే లేదు. నా తిప్పలేవో నేను పడతాను, ఎందుకంటే అని శారద కాసేపు మౌనం వహించింది. అనంత్ నిన్న నన్ను కలిశాడు. నా నెత్తిన పిడుగుపడింది. ఈ విషయం శారద ఎందుకు దాచింది? మేమందరం వెర్రివాళ్లలాగా కనపడుతున్నామా? అనంత్కి ఎలా తెలుసో కానీ సంపత్ సహాయం చేయబోతున్నాడన్న సంగతి తెలిసింది. నన్ను మరింత ఏడ్చి, మరింత నటించి, మరింత డబ్బు మీ నుండి రాబట్టమని ఆదేశించాడు. అంతే. అతని పట్ల నా మనసున ఏమోలో ఉన్న భ్రమ కూడా పటాపంచలైంది. ఇది కట్టుకున్న భార్యని వ్యభిచారం చేయమనడం కన్నా ఘోరంగా లేదా? శారద మాటలు మంచుకత్తుల్లాగా ఉన్నాయి. అలాగే ఆయన తలాడించి అతని చిరునామా తీసుకున్నాను. నేను తీసుకెళ్లే సమాచారం కోసం అతను ఆత్రంగా ఎదురుచూస్తూ ఉంటాడు. రేపు మీరు వెళ్ళగానే ఖాతాదారులందరికీ, పోలీసులకి, గూండాలకి అనంత్ చిరునామా ఇస్తాను. కనికరం లేకుండా అతన్ని అనుభవించని నేను పడిన చిత్రవధనంతా. నేను శిలనే అయ్యాను. శారద కంఠంలో ద్వేషం లేదు, పగలేదు. అంతకన్నా లోతైన భావనే ఉన్నది. అదేమిటో నాకు తెలీదు. నువ్వు సంపత్కి ఈ విషయం చెప్పవని నా నమ్మకం చిత్ర. ఎందుకంటే సంపత్ ఆ అన్నకి తమ్ముడే కదా. శారద మెల్లిగా నా ముందు నుంచి కదిలిపోయింది. శారద మాటల్లో హేళనే ఉందో హెచ్చరిక ఉందో నాకు తెలియదు. అవి అనుక్షణం నన్ను వెంటాడుతూనే ఉన్నాయి, ఆమె చూపుల్లాగా. విన్నారు కదండి chandralatha గారి కథ తోడికోడలు. ఈ కథ 4 మే 1999వ సంవత్సరంలో ఇండియా టుడే తెలుగు సంచికలో ప్రచురించబడింది. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. మీ కొప్పర్తి రాంబాబు, విశ్రాంత ఉద్యోగి, ఇండియన్ బ్యాంక్, VIJAYAWADA.